శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇప్పటి వరకు మనం భగవన్నామం చేస్తాం. భగవంతుడిని చేరుకోవడానికి తొమ్మిది రకాల భక్తి మార్గాలు ఉంటాయి. ముందు భగవంతుడి గురించి వినాలి. మనం ఇవాళ వింటున్నామా ఏంటి? భగవంతుడి గురించి మంచి మాటలు వింటున్నామా? ఇదివరకు హరికథల రూపంలో చెప్పేవారండి, బుర్రకథల రూపంలో చెప్పేవారండి. ఇప్పటికి మన ఇంట్లో గృహప్రవేశం అయిన తర్వాత మొట్టమొదటి చేయించే సత్యనారాయణ వ్రతంతో పాటు దుర్గమ్మ కథ చెప్తాం, వెంకన్న బాబు కథ చెప్పేస్తాం. కానీ ఈనాటి పిల్లలకి భక్తి అందట్లేదు. ఈవేళ భగవంతుడి గురించి పిల్లలకి తెలియదండి. ఈవేళ మనకు కూడా తెలుసా అంటే ఎంతో తెలుసు అనుకుంటాం, కానీ ఏమీ తెలియదండి మనకి. ఎందుకో తెలుసా? మనందరికీ తెలుసు. చెంబుడు ఆవు పాలు పెట్టుకు వెళ్ళి శివుడికి ఇస్తే, అభిషేకం చేస్తే పాపాల పరిహారం అవుతుంది. గణపతికి గరిక చిగుళ్ళతో పూజ చేస్తే భగవంతుడు ప్రీతి చెందుతా అని తెలుసు. అమ్మవారికి కుంకుమ పూజ అంటే ప్రీతి అని తెలుసు. సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేస్తే చాలు ఆరోగ్యాన్ని ప్రదాయిస్తాడని తెలుసు. మనం ఏం చేస్తామో తెలుసా? దేవుణ్ణి ఒక వారానికి పరిమితం చేస్తాం, తెర వేసేస్తామండి. ఎప్పుడూ తల స్నానం చేసినప్పుడే దేవుడికి దీపారాధన, తప్పుడు దీపారాధన చేయకూడదు. మొన్న శ్రీరామ జయరామ కార్డులు ఇచ్చాం అందరికీ. నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ అని రాసి ఒక్కరోజు శ్రీరామాన్ని రాయండమ్మా, ఈ వేళ నుంచి యాభై నాలుగు రోజులు దీక్ష అయోధ్యలో రాముడు ప్రతిష్ఠ రోజుకి పూర్తవుతాయని చెప్పి కార్డులు ఇచ్చాం. పట్టుకెళ్ళిన వాళ్ళందరికీ డోర్ టు డోర్ ముక్కోటి ఏకాదశి రోజు పంచిపెట్టాం. పంచిపెడితే మనపోతున్న రిటర్న్ గిఫ్ట్లా వచ్చేసాయి. ఏ అంటే మేము నీచ మాంసాలు తింటామండి. అప్పుడు వెంటనే సర్రమని లేచిపోయారు. పొద్దున్న ఎన్ని గంటలు లేస్తామమ్మా అని, ఆరు గంటలు లేస్తాం. ఎన్ని గంటలకు తింటామని, పన్నెండు గంటలు తినే భోజనానికి మధ్య ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపల నూట ఎనిమిది సార్లు ఈ పనులు చేసుకుంటూ శ్రీరామ జయరామ అనలేవా? భగవంతుడిచ్చిన శరీరం అండి. ఈవేళ ఎంతోమంది నోటితో మాట్లాడలేక బాధపడుతున్నారు, చెవులుండి వినలేకపోతున్నారు, కాళ్ళుండి ఎప్పుడు తెలుస్తుందో తెలిసే శక్తి మనకి. కాళ్ళున్నంతసేపు తిరుగుతున్నంతసేపు కాళ్ళ యొక్క శక్తి గొప్పతనం మనకు తెలియదండి. మోకాళ్ళు నొప్పులు వచ్చేసి కుర్చీలోంచి కూర్చుని లేవలేకపోతే, పట్టుకురావాల్సిన భార్య సమయానికి కాఫీ పట్టకరాకపోతే అప్పుడు తెలుస్తుంది మన కాళ్ళు ఉపయోగం ఏమిటి. చెప్పిన మాట పిల్లలు వినకపోతే తెలుస్తుంది కాళ్ళు ఎందుకు పనిచేయట్లేదు, అప్పుడు బాధపడుతుంది. భగవంతుడిచ్చిన శరీరం, ఈ శరీరం ఉన్నంత వరకు కూడా ఎందుకంటే భగవంతుడి యొక్క సేవ చేయడం కోసం. అందుకే ఈవేళ ఆదిమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు విడివిడిగా పుచ్చుకుంటాం. ఒళ్ళోకి తీర్థం ఇచ్చుకున్నాం అనుకో, ఆయన మూడు సార్లు పోసిన తర్వాత పుచ్చుకుంటాం. ఎందుకు విడిగా పుచ్చుకుంటాం అంటే ఎవరికైనా తెలుసా? మన శరీరాన్ని భగవంతుడు తయా తయారు చేస్తూ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, బుద్ధి, మనస్సు అనేటువంటి వీటితో తయారు చేశాడు. అందులో జ్ఞానేంద్రియాలు ఏమంటే కళ్ళు, నోరు, ముక్కు, చెవి, ఇవి పంచ జ్ఞానేంద్రియాలు. అలాగే కాళ్ళు, చేతులు, వాయువు, ఉపస్థ, ఇవి కర్మేంద్రియాలు, చర్మము, ఇవి కర్మేంద్రియాలు. వీటితో పాటు మన మనస్సు, మనస్సు చాలా ప్రధానమైందండి భగవతారాధనకి. మనస్సును నియంత్రిస్తే కానీ భగవంతుడి యందు మనస్సు లగ్నం కాదు. చిన్న ఉదాహరణ చెప్తా. ఇదే మనస్సు కష్టం కలిగిందా ప్రాణం లేని శిలలో దైవత్వాన్ని చూడగలుగుతుంది. ఇదే మనస్సు ఎదురుగుండా భగవంతుడు వచ్చి కూర్చున్నా మన కంటికి కనపడ్డాడు. మన కష్ట సుఖాలనేటువంటి కొలిమిలో భగవంతుడిని మనల్ని నిలబెట్టి తన వైపు దృష్టి నిలుపుకోగలిగే స్థితి ఆయన దగ్గర ఉంది. కానీ ఆయన పట్టుకునే ప్రయత్నం మనం కూడా చెయ్యాలండి. గాల్లో దీపం పెట్టి దేవుడా దిక్కంటే ఆయన ఏం చేయడు, చేస్తాడా? వచ్చేసింది వైరస్ అన్నారు, దానికి ఏమిటి మార్గం అన్నా, నియంత్రణే మార్గం అన్నారు. ఏం చేయాలి? ముక్కుకి మాస్క్ కట్టుకోండి అన్నారు. అలాగా మనం భగవంతుడిని పట్టుకోవడం కోసం కొంత ప్రయత్నం చేయాలి. భగవంతుడి గురించి వినే ప్రయత్నం చేయాలి. యజ్జదా చరతి శ్రేష్టో దత్త దేవేతరో జనః యత్ ప్రమాణం కురితే లోకత్తదనవర్తతి. ఉత్తములైన వాళ్ళు దేన్ని ఆచరిస్తారో లోకమంతా దాన్నే ఆచరిస్తారు. పెద్దలు దేన్ని ఆచరిస్తారో పిల్లలు దాన్ని ఆచరిస్తారు. మనం మాత్రం పిల్లల్ని స్కూల్కి పంపించేసి అప్పుడు గుళ్ళోకి వెళ్తాం, అంతే కదా. భర్తను పంపించేసి పిల్లల్ని పంపించేసి ఎప్పుడో పన్నెండు గంటలకి మన జ్ఞాపకం వచ్చినప్పుడు భగవదారాధన చేస్తాం. ఇవాళ మన పిల్లలకి మన దైవం గురించి తెలియకపోతే ఏమవుతుందో తెలుసా? వాళ్ళ పుస్తకాల్లో ఏ దేవుడి శబ్దాలు చూపిస్తే అవే చూస్తున్నారు. మాకుండేవి హే రామ హే రామో ఏ రామ శబ్దాలు విన్నాం మేము. ఇప్పుడు పిల్లలుగా ఆక్స్ఫర్డ్ నిఘంటులో మార్చేశారు. దైవం అంటే అడ్రస్సే మార్చేసారు ప్రభుత్వం వచ్చి. మా ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ పరిగెట్టాం. ఏమిటండి కొత్త దేవుళ్ళు ఎక్కడ అమెరికా దేవుడిని తీసుకొచ్చి ఆక్స్ఫర్డ్ నిఘంటులో పెట్టారండి. ఇంగ్లీష్ పుస్తకంలో ఆ దేవుడు ఆ దేవుడట, తెలుగు దేవుళ్ళు అయితే మన దేవుడు పుట్టు పెడతారట. మా అదృష్టం బాగుండి పైన కమలం వికసిస్తుంది కాబట్టి రామాయణం పదమూడు పేజీలు పెట్టారండి పిల్లలకి టెన్త్ క్లాసులో. చాలా అదృష్టం, మా ఆనందం కలిగింది. పిల్లలు చదువుతుంటే వింటుంటే చాలా ఆనందం కలిగింది. ఈవేళ భగవంతుడి గురించి వినడం గురించి చిన్న కథ చెప్తాను.
వాల్మీకి ఒక బోయవాడు, అందరికీ తెలుసును కదే, కానీ వింటూ ఉంటే మాధుర్యం. ఒక్కొక్కరు నోటంప్పుడు ఒక్కొక్క రకంగా వస్తుంది. ఇదే కదా. ఎప్పుడు ఉండే వంకాయ కూరే అన్నిసార్లు ఒకలా కుదురుతుందంటే కుదరదాం. తినేవాడి నాలుక ఎందుకు ప్రాప్తం ఉండాలి తినడానికి. ఒక బోయవాడు రామనామాన్ని పట్టుకోవడానికి ఆయన గత జన్మలో చేసిన పాప ఫలితంగా నీచ స్త్రీతోటి శూద్ర స్త్రీతో సంపర్కం ఏర్పరచుకుని అరణ్యంలో బోయ స్త్రీతో సహజీవనం గడుపుతూ సంతానాన్ని పొంది ఆయన ధనాపేక్ష కలిగి ఆ మార్గం గుండా వెళ్ళేవాడిని వచ్చేవాడిని అడ్డగించి వాళ్ళ దగ్గర నుంచి ధనాన్ని స్వీకరిస్తున్నారు. స్వీకరిస్తూ ఉంటే ఒకానొక సమయంలో ఆ మార్గం గుండా నారదుడు వెళుతున్నాడు. వెళుతూ ఉంటే ఆయన అడ్డగించారు. ఎందుకంటే ఈ భూమి మీదకి ఏ మంత్రం వచ్చినా అది నారద వల్లే వచ్చింది. ఓం నమో నారాయణాయ మంత్రం ప్రహ్లాదుడికి తల్లి గర్భంలో ఉండగా ఉపదేశం చేసింది ఎవడయ్యా అంటే నారదుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. చిన్న పిల్లవాడి దాకా ఇక్కడి నుంచి తిరుగుతుంటే మన దృష్టి అంతా వాడి మీద ఎలా పడిందో, తండ్రి ఒడిలో కూర్చోవాలని ప్రతపిస్తూ అరణ్యంలోకి వెళ్ళి తపస్సు చేయడం కోసం భగవంతుణ్ణి దర్శించాలి, భగవంతుణ్ణి అడగాలి. ఏమిటో తెలుసా? తన తండ్రి వడ తుడిప తొడపై కూర్చోవాలని కోరిక. దాని గురించి అరణ్యాల నుంచి వెళ్ళిపోతున్నట్ట చిన్న బాలుడు, ఐదేండ్ల బాలుడు వెళ్ళిపోతూ ఉంటే నారదుడు ఎదిగి ఎక్కడికి వెళుతున్నావయ్యా అన్నట్టు. భగవంతుణ్ణి తెలుసుకోవడం కోసం, భగవంతుని దర్శించడం కోసం, భగవద్ అనుగ్రహం కోసం వెళుతున్నట్టు. వాడి తపస్సుకి మెచ్చి, వాడి యొక్క తపనకి మెచ్చి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని ఉపదేశించేశారు. తండ్రి ఒడి కాదండి, ఈ సృష్టిలన్నిటికంటే ఎత్తైన ధ్రువమండలంలో ధ్రువుడిగా వెలిగిందాడు. ఇవాళ.